ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P టెట్కు సంబంధించినటువంటి షెడ్యూల్లో మార్పులు చేసినట్లుగా మనకు తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష సో టెట్ షెడ్యూల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. సో జూలై రెండున విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారము ఆగస్ట్ ఐదు నుంచి ఇరవై వరకు టెట్ జరగాల్సి ఉండగా ఆ పరీక్షలను అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు నిర్వహిస్తామని తెలిపింది. సో ప్రిపరేషన్కు సమయం కోసం అభ్యర్థుల వినతి మేరకు సవరణ నోటిఫికేషన్ను ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి విషయం తెలిసిందే. మరి అయితే టెట్కు సంబంధించి ఆగస్టు ఐదు నుంచి జరగాల్సినటువంటి పరీక్షలు అనేటివి అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా మందికి ఒక మంచి అవకాశం. ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక టెట్కి ఒక ప్రణాళిక ప్రకారం చదివి సో ఖచ్చితంగా మీరు బాగా నీట్గా ప్రిపేర్ అవ్వడానికి మంచి సమయం అయితే ఇవ్వడం జరిగింది. అటు డిఎస్సికి కూడా మళ్ళీ తిరిగి షెడ్యూల్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. సో DSC కూడా మనకి మోస్ట్లీ ఇంకా జనవరిలో జరిగేదానికి అవకాశం ఉంది. సో దీన్ని బట్టి మనం పరిశీలన చేసినట్లయితే అక్టోబర్ ఇరవై వరకు కూడా మనకి టెట్ పరీక్షలు జరిగి ఆ తర్వాత ఇనిషియల్కి రిలీజ్ చేయాలి, ఫైనల్కి రిలీజ్ చేయాలి, రిజల్ట్ అనౌన్స్ చేయాలి. సో మనకి మోస్ట్లీ ఇంకా జనవరి వరకు DSC అనేది ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంది. సో మోస్ట్లీ మనకి ఎగ్జామ్ కూడా జనవరిలోనే జరిగేదానికి అవకాశం ఉంది. సో తొంభై రోజులు సమయం కాబట్టి సో దాని ప్రకారం ఇంకా జనవరి కన్నా ఇంకా వెనక్కి కూడా రావచ్చు. అంటే జనవరి లాస్ట్కి కానీ ఫిబ్రవరి ఫస్ట్కి కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఈ షెడ్యూల్ ప్రకారం మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేటు. సో మన యొక్క Vj studies యాప్లో సో ఎస్జిటికి సంబంధించి ప్రత్యేకంగా మనం డిఎస్సికి సంబంధించి డైలీ ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది సో ఫస్ట్ బ్యాచ్కి సంబంధించిన అంశాలను కూడా నేను త్వరలో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా వరకు తెలుగు కానీ, సైకాలజీకి సంబంధించి కానీ, అండ్ అదేవిధంగా సోషల్ స్టడీస్కి సంబంధించి ఇలాంటివి ఇంపార్టెంట్ చాలా వరకు కోడింగ్ క్లాసెస్ ఉన్నాయి. దాంతోపాటు క్విక్ రివిజన్ కోసం కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని బుల్లెట్ పాయింట్స్ రూపంలో అందించడం కూడా జరిగింది. అవన్నీ ప్లేలిస్ట్లో ఉంటాయి, ఒకసారి మీరైతే చూడొచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ అయితే చేంజ్ చేశారు. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు కూడా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకి ఈరోజు అఫీషియల్గా వచ్చినటువంటి update. Okay friends, thank you for watching, thank you so much. So daily current affairs కోసం మన యొక్క వీడియో డిస్క్రిప్షన్ కింద ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అనేటివి మీకు అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆ యొక్క వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అయినట్లయితే మీకు డైలీ ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ అనేటివి అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇది డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.